హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. Good morning. Morning morning breakfast అనమాట. ఫస్ట్ అయితే మొత్తం పనులన్నీ చేసేసుకున్నాను. ఇల్లు ఊడవటం, తుడవటం, మొత్తం బయట పనులన్నీ చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు మా breakfast అయితే idly. చూసారా పిండి ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో. ఫస్ట్ అయితే పిండిని ఒకసారి కలుపుకొని దాని తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. పిండి వేసినప్పుడే సాల్ట్ ఏం కలపను, మార్నింగ్ అయిన తర్వాత కలుపుతాను అనమాట. సో మొత్తం బ్యాటర్ని మంచిగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని idly అయితే ఫస్ట్ చేసేస్తాను. ఎప్పుడు breakfast అయినా దోశ కానీ, దోశ ఆల్మోస్ట్ దోశనే చేస్తుంటాను ఎక్కువ, idly కూడా చేస్తాను. దోశ చేసినప్పుడు ఏంటంటే పచ్చడి ఫస్ట్ చేస్తాను, దోశలు వేస్తూ ఉంటాను. కానీ idly అప్పుడైతే కంపల్సరీ ఇడ్లీయే ఫస్ట్ పెడతాను, దాని తర్వాత పచ్చడి చేస్తాను. అదొక సైడ్ ఇదొక సైడ్, రెండు సేమ్ టైంలో అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న idly పాత్ర అయితే సిల్వర్దండి. అండ్ ఇవి ట్వంటీ ఇడ్లీస్ వస్తాయి అనమాట ఒక్కసారికి. అంటే ఫైవ్ ప్లేట్స్ ఉన్నాయి, ఈచ్ ప్లేట్కి four idli, so twenty idlis అనమాట. చాలా ఇవే ఎక్కువ మాకు, ఒక్కసారి పెడతాను అనమాట, సరిపోతుంది. ఇంకా మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసాను. యాక్చువల్గా ఆయిల్ కూడా అప్లై చేయను, ఈజీగానే వచ్చేస్తే, బట్ అప్లై చేశాను. సో idli అయితే వేస్తున్నాను. Idli మొత్తం పిండి మొత్తం గరిటె మొత్తం వేయనండి, లైట్గా కొంచెమే వేస్తాను. పిండి ఎంత ఫ్లఫీగా ఉంది కదా, పొంగిద్ది అనమాట. సో అది పొంగినప్పుడు పైన ఉన్న ప్లేట్కి అనేది idli అంటుకుంటుంది, అందుకని చెప్పి హాఫే వేస్తాను. idli పాత్రలో ఏదైతే idli షేప్ ఉందో దానిలో హాఫ్ హాఫ్ వరకే నేను idli అనేది పిండి అనేది వేస్తాను. ఎక్కువ వేసేస్తే అది పొంగినప్పుడు మొత్తం ప్లేట్స్ అదంతా అంటుకుపోతుంది అనమాట. సో చూసారా, మొత్తం ప్లేట్స్కి అయితే ఇలానే వేసేస్తున్నాను. మార్నింగ్ అయితే టిఫిన్, ఆఫ్టర్నూన్ అయితే లంచ్, ఈవినింగ్ అయితే స్నాక్స్, నైట్ అయితే డిన్నర్. ఇదే కదా రొటీన్ అండి కదా. ఎప్పుడు మనకు పనులు ఉంటూనే ఉంటాయి, ఈ ప్రాసెస్ అనేది జరుగుతూనే ఉండాలి. ఇది ఒక్కసారి ఆగిందంటే ఇంకేం లేదు. డైలీ ఆల్మోస్ట్ టిఫిన్ వేస్తానండి. ఎప్పుడో ఒకసారి విసుగు వచ్చినప్పుడు కానీ, లేదు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడే నేను టిఫిన్ స్కిప్ చేస్తాను, బయట నుంచి తీసుకొస్తారు మా వారు. లేదంటే ఆల్మోస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నేనైతే. ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి, బయట food ఎందుకు అని చెప్పి ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నేను.
ఓకే, అంతే. మొత్తం ప్లేట్లో అయితే ఈ పిండి అయితే వేసేసాను. ఈ పిండి వేస్తూనే ఫస్ట్ వాటర్ అనేది బాయిల్కి పెట్టేస్తాను. ఆ తర్వాత మొత్తం సెట్ చేసేసి ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్ అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ఇది నా Morning Routine అండి. లంచ్ అనేది ఆఫ్టర్నూన్ చేసుకుంటాను, అది కూడా పిల్లలు పడుకున్న తర్వాతే చేస్తాను. చూసారా, వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంది. సో ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేశాను. ఇది పెట్టిన తర్వాత నెక్స్ట్ పల్లీ పచ్చడి చేస్తాను. ఎక్కువ నేను పల్లీ పచ్చడి చేస్తాను, లేదా పల్లీలు పుట్నాలు మిక్స్ చేసి పచ్చడి చేస్తూ ఉంటాను, అంతే. చూసారా, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి, అంతే. మనం ఇడ్లీ అయితే సాఫ్ట్గా దూదిలాగా ఉండిద్దండి నేను ఇడ్లీ చేస్తే. నెక్స్ట్ అయితే ఇడ్లీ ప్రిపేర్ అవుతూనే ఉంది. కడాయి పెట్టేసుకొని పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. చెప్పాను కదా, ఎక్కువ పల్లీ పచ్చడి చేస్తాను, లేదా అప్పుడప్పుడు పల్లీలు పుట్నాలు కలిపి చేస్తాను. అది కూడా కొంచెమే చేస్తాను, ఈ రోజుకి సరిపోతుంది నేను పచ్చడి చేస్తే. మళ్ళీ నెక్స్ట్ డే పిండి ఉన్న నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్గా పచ్చడి అనేది చేసుకుంటాను. ఎప్పటికప్పుడే చేస్తానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ తినరు ఇంట్లో, అందుకని చెప్పి సరిపోతుంది. అంత కొంచెం పల్లీలు చాలు. దానికి ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి వేస్తాను, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తాను, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేస్తాను, కొద్దిగా లైట్గా చింతపండు నానబెడతాను అనమాట, అంతే. ఈ పచ్చిమిర్చి పల్లీలు మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని మొత్తం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేస్తాను. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసేసి breakfast టైం. మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. మా వారు ఏంటంటే స్పెషల్గా చికెన్ కర్రీలో తిన్నావు. నిజంగా చికెన్ కర్రీలో ఇడ్లీ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఎస్టర్డే నైట్ది చికెన్ కర్రీ మిగిలితే అది వేడి చేసేస్తే ఆయన అదే తినేసారు. నెక్స్ట్ డిన్నర్కి అయితే చికెన్ ఫ్రై చేశాను, పప్పు చేశాను. పప్పు అనేది వీడియో అనేది షూట్ చేయలేదు. చికెన్ ఫ్రై కూడా లాస్ట్ షూట్ చేశాను, అంతే. ఇది ఆల్మోస్ట్ మనకి లాంగ్ వీడియోస్లో వచ్చేసింది, కావాలంటే చూడండి. చాలా బాగా చేస్తాను నేను చికెన్ ఫ్రై, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేస్తాను. నచ్చితే తప్పకుండా చూడండి. Thank you.